హాయ్ అండి, నమస్తే. మానసాదేవి టెంపుల్ ఎక్కడ ఎక్కడ అని అందరూ అడుగుతూ ఉన్నారు. పాపం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదు. ఈరోజు నేను వెళ్ళొచ్చాను. మనకు టాటా ఏస్ ఉంది కాబట్టి వెళ్ళాను. సో నాకు కూడా ఇబ్బంది అని చాలామందిని అడిగాను. చాలామందిని అడిగి ఎవరికి తెలియదట ఏరియాలో పెగడపల్లి నుంచి వెళ్ళాలన్నమాట. Pegadapalli, Gangadhara, Boinpally and Kodurupaka bus station నుంచి వెంకటాపూర్ నుంచి రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకొని కొత్తపల్లి బోర్డు రాగానే లెఫ్ట్ తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటే మనకైతే వెళ్ళిపోవచ్చు. గన్నేరువరం మండల్ కాసింపేటలో ఉంది మానసాదేవి టెంపుల్. చాలా బాగుంది. జనాలు అయితే విపరీతంగా వచ్చారు. ఇక్కడ నూట ఒక్క లింగాలకైతే అభిషేకం చేయడం అనమాట. ఫస్ట్ టైం ఆడికి వెళ్ళగానే ఖాళీ చేతులు కడుక్కొని మనం అభిషేకం చేయడానికి వెళ్ళాలి. అభిషేకం చేయడానికి వెళ్ళే వాళ్ళు బెల్ట్ కానీ షర్ట్ కానీ ఉంచుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? అది తీసేసి వెళ్ళాలి. కొంతమంది పంచ కట్టుకొని వెళ్తారు, కొంతమంది అండ్ ప్యాంటు మీద టవలు లేకపోతే మన కర్చీఫ్ వేసుకుంటారు. వేసుకొని నూట ఒక లింగాలకైతే అభిషేకం చేస్తారనమాట. చాలా బాగుంటుంది. చాలామంది ఉన్నారు ఈరోజు. చూడండి శంకరుడు ఎలా ఉన్నాడో, సూపర్గా ఉంది. అక్కడ దగ్గర నుండి చూస్తే మనను నిజంగా శంకరుడు చూస్తున్నాడేమో అనిపిస్తుంది, అంత బాగుంది. కరీంనగర్ నుంచి forty five to fifty kilometres వస్తుంది. కానీ టెంపుల్ చాలా బాగుంది, వాతావరణం అది విలేజ్లో. ఇప్పుడు ఇదే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అని అయితే అందరూ నమ్ముతున్నారు. చాలామంది వెళ్తున్నారు. అన్ని ఊర్ల నుండి వెళ్ళడం అయితే జరుగుతుంది. చాలామంది కరీంనగర్ వెళ్ళి ఆంచెల్లి మళ్ళీ ఇటు వస్తున్నారు. ఇక్కడ ఏరియా నుంచి కరీంనగర్ వెళ్ళి అటు వెళ్ళడం కంటే మనం పెగడపల్లి మండల్ వాళ్ళు పెగడపల్లి, గంగాధర, బోయిన్పల్లి చక్కగా వేములవాడ కరీంనగర్ రోడ్ ఉంది కదా, సిరిసిల్ల రోడ్, అక్కడికి పోయిన తర్వాత లెఫ్ట్ తీసుకొని వెళ్తే కొదురుపాక బస్ స్టాండ్ ఎదురైన తర్వాత రైట్ తీసుకోవాలి. వెంకటాపురం వెంకటాపురం నుండి రైట్ తీసుకొని లోపలికి వెళ్తే కొత్తపల్లి అనే బోర్డు కనిపిస్తుంది. ఆంచెల్ లెఫ్ట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. వెళ్తూ ఉంటే చిన్న చిన్న విలేజ్లు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఈజీగా వెళ్ళిపోవచ్చు. వన్ అవర్ థర్టీ మినిట్స్ పడుతుంది. సో విలేజ్లో వాతావరణం ఇక్కడ చూడండి, ముడుపులు ఎలా కట్టారు. ధ్వజస్తంభం అయితే సింగిల్గా తయారు చేశారు, ఎలాంటి జాయింట్ లేకుండా కింది నుంచి పైదాకా ఒకటే. మా పొట్టోడు, పొట్టక్క, మా మమ్మీ ఈరోజు అయితే లైన్లో నిలబడి నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. Please subscribe my channel. Thank you.